విచ్ గ్యాస్ లిమిటెడ్ ఫ్రం రిఫ్రిజిరేటర్ డిస్ట్రాయ్స్ దేయర్ రిఫ్రిజిరేటర్ నుండి వెలువడే ఏ వాయువు ఓజోన్ కూరను నాశనం చేస్తుంది క్లోరోఫ్లోరో కార్బన్స్ సిఎఫ్ సిఎస్ హౌ మెనీ ఐలాండ్స్ ఆర్ ఇన్ లక్షద్వీప్ లక్షద్వీప్ ఉన్నాయి ఆన్సర్ వెన్ డిడ్ ద అగ్రికల్చరల్ టెనెన్సీ యాక్ట్ కమ్ ఇన్ టు ఫోర్స్ ఇన్ హైదరాబాద్ స్టేట్ హైదరాబాద్ రాష్ట్రంలో వ్యవసాయ కౌలు భూముల చట్టం ఎప్పుడు అమలులోకి వచ్చింది ఆన్సర్ హూ బిల్డ్ హుస్సేన్ సాగర్ ఆర్ హిల్ ద ట్యాంక్ బండ్ హుసేన్ సాగర్ ను నిర్మించింది ఎవరు లేదా ట్యాంక్ బండ్ ను ఎవరు నిర్మించారు ఆన్సర్ ఇబ్రాహిం కులీ కుతుబ్షా బిల్డ్ హుస్సేన్ సాగర్ ఆర్ ట్యాంక్ బండ్ ఇన్ దియర్ ఫిఫ్టీన్ సిక్స్టీ టూ అండ్ ద ఇంజనీర్ హూ వర్క్ ఫర్ ద హుసేన్ సాగర్ కన్స్ట్రక్షన్ ఈ హుసేన్ షా వాలి హుసేన్ సాగర్ ఈ హుసేన్ సాగర్ ను నిర్మించింది ఇబ్రాహిం కూలీ కుతుబ్బా వెన్ డిడ్ ద ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ దేవదాసి చట్టం ఎప్పుడు అమల్లోకి వచ్చింది ఆన్సర్ ఇన్ దయర్ నైన్టీన్ ఎయిటీ ఎయిట్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో